హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. పిల్లలు ఒక్కొక్కసారి స్వీట్ కావాలని మారం చేసినప్పుడు ఒక్కసారి ఇలా క్యారెట్తో ఇలా చేసి పెట్టండి. నెక్స్ట్ టైం మీరు ఇంకా కావాలి కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది దీని రుచి. దానికంటే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Video నచ్చితే లైక్ చేయడం కంపల్సరీ, ఎందుకంటే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ రెసిపీ కోసం నేనైతే ఒక నాలుగు దాదాపు ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుందండి క్యారెట్. ఆ క్యారెట్ని మంచిగా గ్రేట్ చేసుకోవాలి. ఫస్ట్ మనము ఈ సైజులో ఉండాలి గ్రేట్ అంటే మరీ సన్నగా చిన్నగా చేసుకోకండి, ఈ స్టైల్లో ఉండే గ్రేటర్తోనే గ్రేట్ చేసుకోండి. గ్రేటర్తో గ్రేట్ చేసుకున్నాక తర్వాత మనము అది పక్కన ఉంచేసేయండి. నెక్స్ట్ ఒక ఐదు కాజు ఒక మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని మంచి స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్లేదండి, ఇలా మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన ఉంచేసేయండి. తర్వాత ఒక ప్యాన్లో ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. స్వీట్ అంటేనే మనం కాస్త నెయ్యి ఎక్కువ వేస్తేనే దాని రుచి ఉంటుంది. తర్వాత నెయ్యి వేసుకొని కొంచెం వేడెక్కాక దాంట్లో మనము తురిమి పక్కన ఉంచుకున్న క్యారెట్ ఉంది కదండి, ఆ క్యారెట్ దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించుకోండి నేతిలో. మనకు క్యారెట్ అనేది కొంచెము ఉడుకుతుంది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఈ ప్రాసెస్ అనేది. ఇలా అయిపోయాక క్యారెట్ అనేది కొంచెం కొంచెం కాస్త ఉడికినాక ఇప్పుడు మనము దాంట్లో ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి కాజు, ఆ కాజు పేస్ట్ అలాగే రెండు కప్పుల పాలు, ఆల్రెడీ దీన్ని వేడి చేసి చల్లారిన పాలు ఇవి, పచ్చి పాలు వేయకండి, వేడి చేసి చల్లారిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు వేసుకోవాలి. రెండు కప్పుల వరకు వేసుకొని దీన్ని పాలల్లో బాగా ఉడికించాలి క్యారెట్ని. మనకు ఎంతసేపు అంటే మనకు పాలల్లో బాగా ఉడికి క్యారెట్ అనేది పాలల్లోనే ఉడకాలి, అంత బాగా ఉడికించాలి. దీనికి కొంచెం టైం పడుతుందండి, ఒక పది నిమిషాల దాకా టైం పడుతుంది. మనకు కాస్త ఇలా పాలు అనేది దగ్గర పడి మంచి దగ్గర అవుతుంది ఈ రెసిపీ అనేది. అప్పుడు మనము దీంట్లో షుగర్ వేసుకోవాలి. ఆ షుగర్ నేనైతే ఒక పావు హాఫ్ కప్ వరకు వేసుకున్నాను షుగరు. షుగర్ అనేది మీకు రుచికి సరిపడా, కొందరు స్వీట్ ఎక్కువ తింటారు, కొందరు స్వీట్ తక్కువ తింటారు. అలాగే కొంచెం క్యారెట్ అనేది ఒక్కొక్క క్యారెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కండి. నేను ఈ క్యారెట్ మాత్రం కాస్త తీయగా ఉంది కాబట్టి నేను షుగర్ కొంచెం తక్కువ వేసాను. కొంచెం క్యారెట్ సప్పగా ఉండే క్యారెట్ అయితే మీరు కొంచెం షుగర్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు షుగర్ వేసి దీన్ని బాగా ఉడికించాలి. షుగర్లో మనం పాలు వేసాం కదండి, ఆ పాలు మ్యాక్సిమం మనది ఉడికిపోవాలి, పాలు కనిపించకూడదు, అంతసేపు ఉడికించాలి. ఇప్పుడు మనము లాస్ట్లో ఇలా అయినాక ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా కొంచెం మనకు కన్సిస్టెన్సీ కొంచెం తడి తడి ఉంది కదండి, అంతసేపు ఉడికించుతూనే ఉండాలి. మనకు ఇలా అయ్యాక ఇప్పుడు మనం దాంట్లో కాస్త నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసుకొని కొంచెం ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి కొంచెం ఆ తడి కూడా మొత్తం పోయేంత వరకు ఉంచుకొని ఫ్లేమ్ ఆఫ్ చేస్తే అంతే. మీరు మిగతా ప్రాసెస్ కూడా ఫ్లేమ్ కొంచెం హై పెట్టుకొని అయినా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అయినాక మనకు ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇలా దీన్ని వేడివేడిగా తింటే ఆహా అంటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ. మీ లైక్ నాకు చాలా important. And thank you so much for watching. Bye bye.